ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి సాధకులు, స్వామి మేము ధ్యానం ఎలా చేయాలి, శ్వాస మీద ధ్యాసన లేక మా గురువుగారు చెప్పినటువంటి మంత్రాన్ని జపించాలనా, ధ్యానం ఏ విధముగా చేయాలి, దయవంచి మాకు తెలపండి అని అడుగుతున్నారు. మీకు తెలుసు, నాకు తెలుసు, సమాజములో ఎందరో మహాత్ములు మహనీయులు మన భారతావనిలో ఎన్నో విధాలుగా సాధనలు చేశారు. ఆ సాధనల యొక్క పరిపాకము ఆత్మసాక్షాత్కారం, లేదా సాకారంగా అయితే దైవ సాక్షాత్కారం. నాటి నుండి నేటి వరకు కూడా మన భారతావనిలో విస్తృతంగా సాధనలు చేస్తున్నారు. బహుముఖంగా శాఖోపశాఖలుగా విస్తరించిపోయినవి ధ్యానము, యోగము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఈ చెప్పేటువంటి క్రమంలో సాధకులకు తికమక ఏర్పడుతున్నది. ఏ గురువు చెప్పేటువంటి సాధన మేము చెయ్యాలి, ఏ మంత్రాన్ని జపించాలి, ఏ ప్రాణాయామం చెయ్యాలి, ఏ ధ్యానం చేయాలి అన్నటువంటి ఈ రోజుల్లో ఒక సరైన నిర్వచనము, సరైనటువంటి సమాచారం అందించేటువంటి గురువులు మనకు కావాలి. అటువంటి గురువులు ఎవరైనా ఉన్నారా అంటే సాక్షాత్తు పరమేశ్వర స్వరూపుడైనటువంటి జగద్గురు శంకరాచార్యులు వారు తప్ప అంతటి మహాపురుషులు తర్వాత ఇంకా వేరు ఉండొచ్చు. కానీ వారు మనకు వేదాన్నే ప్రమాణముగా గైకొని, ఆ ఉపనిషత్తులనే పరమ ప్రమాణముగా గైకొని డెబ్భై రెండు మతాలను ఖండించి సనాతన వైదిక సాంప్రదాయాన్ని మనకు అందజేశారు. అటువంటి మహాపురుషుల కోవలో నాటి నుండి నేటి వరకు కూడా ఆ గురు పరంపర సాగుతూనే ఉన్నది. అద్వైత సిద్ధాంతం అనేటువంటిది సూర్యప్రకాశం వల్లే ప్రకాశిస్తూ ఉన్నది. కాబట్టి మనము ముందుగానే గమనించాలి. ఒక సాంప్రదాయం ఉండాలి మన గురువుకు. ఆ సాంప్రదాయం అద్వైత సిద్ధాంతమా, లేక ద్వైత సిద్ధాంతమా, లేక విశిష్టాద్వైతమా, ద్వైతమా, అద్వైతమా, విశిష్టాద్వైతమా మనకు బాగా తెలిసి ఉండాలి, విచారించాలి. లేదా తెలిసిన వారి ద్వారా తెలుసుకొని తొందరపడి ఎవరినంటే వాళ్ళను గురువుగా స్వీకరించడము అంత మంచిది కాదు. గురువు ఏ పర ఏ సాంప్రదాయానికి చెందినవాడో తెలుసుకోవాలి. ఆ గురువుకు నిజంగా బ్రహ్మ విద్యా అనుభవం ఉన్నదో లేదో కూడా మనం గమనించాలి. ఇక్కడ మీరు తప్పు పట్టరనే నేను మనవి చేసుకుంటున్నాను. లేదా మన జీవితము చాలా వృధా అవుతుంది. ఎంతో అమూల్యమైనటువంటి ఈ మానవ జన్మ కాలం వృధా అయిపోతుంది, కాలయాపన అవుతుంది. సరైన గురువుగా మనకు దొరకపోతే మన జీవితము ఎన్నో సమస్యలకు, ఎన్నో ప్రశ్నలకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మొట్టమొదటనే మనం గురువుని ఎంపిక చేసుకునేటప్పుడు సద్గురువుల ద్వారా మనము మంత్రజపం కానీ, ధ్యానం కానీ, యోగం కానీ, జపతపాలు కానీ వారి ద్వారా వారి ముఖతః మనం తెలుసుకోవాలి, శ్రవణం చేయాలి. కాబట్టి సాకారము, నిరాకారము. మనము సామాన్యులు అయితే మొట్టమొదటగా గురువు మనల్ని గమనించి మనకు ఏ మంత్రాన్ని ఇవ్వాలి, ఏమి చెప్పాలో చెప్తారు. అన్నీ తెలిసినటువంటి సద్గురువులు శిష్యులకు ఒక క్రమాన్ని బోధించగలరు. అలా లేనప్పుడు వా వారు వాళ్ళ గురువు ఏం బోధించారో ఆ గురువు ఏ ఏ సాంప్రదాయానికి చెందినవాడో తెలియదు చాలామందికి. అలా తెలియనప్పుడు ఎన్నో సంశయాలు, సందేహాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి అంటే మొట్టమొదటనే అద్వైత సిద్ధాంతంలో ఉండేటువంటి గురువులను, ఆశ్రమాలను, పీఠాలను ఎంపిక చేసుకోవాలి. ఇక శ్వాస మీద ధ్యాస మన అంశమేమి? శ్వాస మీద ధ్యాసన లేక మా గురువు గారు చెప్పిన ధ్యానం చేయాలన్నా దయచేసి మాకు సందేహాన్ని నివృత్తి చేయండి అంటున్నారు మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న సాధకులు. కాబట్టి శ్వాస మీద ధ్యాస అనేది ఒక మంచి సాంప్రదాయమే. పరిపరి విధాలుగా పరిగెడేటువంటి మనసును ఒక త్రోవకు తెచ్చి నిలిపేటందుకు ఈ శ్వాస మీద ధ్యాస ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ప్రారంభ దశయే కానీ పరాకాష్ఠ కాదు. శ్వాసకు కూడా నేను సాక్షిగా ఉన్నాను అనేటువంటి జ్ఞానమే పరాకాష్ఠ. ధ్యానం చేసినా, యోగం చేసినా, జపం చేసినా అవి తనకన్నా వేరుగానే ఉన్నవి. త్రిపుటి ఉంటుంది. త్రిపుటి సంపుటీకృతం కావాలి. నాకన్నా రెండో పదార్థం లేదు, రెండో పదార్థాన్ని కూడా నేనే ప్రకాశింపజేస్తున్నాను, నా ఎరుకలోనే నేను ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ఇది ముందుగానే ఉండబడినటువంటి అంశము, నేను సాధన చేసి పొందబడేది కాదు అనేటువంటి అంశం మొదట సాధకులకు రాదు.
కాబట్టి ఎవరో కొంతమందికి విజ్ఞానవంతులకే నేను ధ్యానం చేసినా యోగం చేసినా నేను సాక్షిగా ఉంటూ చేస్తున్నాననేది కొంతమందికి మాత్రమే స్ఫురిస్తుంది. వారు ఉత్తమ కోవకు చెందినవారు. వారికి మహావాక్య విచారణ ఒకటే సరిపోతుంది. మనకు ఎన్నో జన్మలుగా మన అనంతత్వాన్ని, మన స్వరూపాన్ని మనం మరచాం. దేహమే నేనని జన్మ జన్మల నుండి ప్రాతుకుపోయినాం మనం. కాబట్టి ఇప్పుడు ఆత్మయే నేననేటువంటి ఆ స్థితిని మనం దృఢపరచుకోవాలి. శ్రవణం ద్వారా కానీ, మననం ద్వారా కానీ, నిధిధ్యాసన ద్వారా కానీ చేసుకొని మర్చిపోయిన తన అనంతత్వాన్ని, తన స్వరూపాన్ని గుర్తుకు చేసుకోవడమే నిజమైనటువంటి తత్వము. అదే పరాకాష్ఠ మనం గుర్తుపెట్టుకోవాలి. ధ్యానం చేస్తున్నాము అంటే అది మనకు అనుభవానికి రావాలి. The plus ధ్యానం. ధ్యానం అంటే బుద్ధితో జరిపేటువంటిది. ధ్యానం ఆత్మస్వరూప చింతనం, ధ్యానం నిర్విషయం మనః. కాబట్టి ఇన్ని చెప్పారు. ధ్యానము అంటే సజాతీయము విజాతీయమని కూడా చెప్పారు. సజాతీయ వృత్తి ప్రవాహమే ధ్యానము, విజాతీయ వృత్తి తిరస్కారం. అనాత్మభావాలను తొలగించుకుంటూ ఆ బ్రహ్మభావాన్ని తైలధార వలె అలా నిలుపుకొని బ్రహ్మాకార స్థితిలో ఉండడమే నిజమైనటువంటి ధ్యానము. అది ప్రారంభములో రాదు. సాధన చేయగా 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 మనకు ఆ స్థితి అనుభవానికి వస్తుంది. కాబట్టి శ్వాస మీద ధ్యాస అనేది మంచిదే, చేయండి. అయితే గురువుల ద్వారా మనము షడంగయుక్తముగా మంత్రోపదేశం చేసుకోవాలి. ఋషి, ఛందస్సు, దేవత, బీజము, శక్తి, కీలకము, ఇవే షడంగములు. షడంగయుక్తము మంత్రోపదేశం చేసుకున్నప్పుడు ఆ మంత్రోపదేశం అనేది మనకు శాస్త్రయుక్తమైంది కనుక ఫలితం తొందరగా వస్తుంది. కాబట్టి సాకారం నుంటే నిరాకారానికి వెళ్ళాలి, సగుణం నుంటే నిర్గుణానికి వెళ్ళాలి. చివరగా అన్నీ స్వానుభవంలో మనకు వస్తాయి. మన మహనీయులు అలా ఆచరించారు. జపం వల్ల ప్రయోజనం లేదని ఎక్కడా అనుకోలేదు, అన్నిటినీ ఆచరించారు, అనుభవానికి తెచ్చుకున్నారు. కాబట్టి ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా మనోపరిపక్వతనిస్తాయి, మనసును మేలిమి బంగారముగా తయారు చేస్తాయి, ఏకాగ్రతను కలిగిస్తాయి. ఏకాగ్రత బుద్ధితో తప్పకుండా మనకు సమ్యక్ దృష్టి ఏర్పడుతుంది. దయవంచి శరణాగతితో ఏమి చేసినప్పటికీ కూడా ఫలితాన్ని ఆశించకుండా ఫలితాన్ని ఈశ్వరార్పణ భావనతో చేయాలి. కాబట్టి మనం ఏ గురువులు శ్రేష్టమైనటువంటి వారు అంటే పరంపర, మన అద్వైత సిద్ధాంతములో పరంపరగా నాటి నుండి నేటి వరకు ఈ అద్వైత సిద్ధాంతము శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నది. చివరకు ఎవరు ఏ సాధన చేసినప్పటికీ కూడా అందులో అద్వైతమే మిళితమై ఉంటుంది.
విశిష్టాద్వైతము కానీ ద్వైతము కానీ అన్నీ కూడా అద్వైతములేకి రావలసినవే. అద్వైతము అంటే ఒకటే, రెండు లేదు. అద్వయ స్వరూపుడు తానేననేటువంటి నేను ధ్యానము చేసి యోగము చేసి తెలుసుకోవలసిన గమ్యం ఏదో కాదు, ధ్యేయమేదో కాదు, అది నా స్వరూపమై స్వస్వరూపమై ఉన్నదని మనము మరవకూడదు. అనుభవానికి స్వానుభవానికి తెచ్చుకోవాలి. మొదటలో సాధకులకు ఇంత సామర్థ్యము యోగ్యత ఉండదు. రోజూ సాధన చేయగా చేయగా విచారించగా విచారించగా సత్యం బోధపడుతుంది. ఆ సత్యమేదో కాదు, నా యథార్థమైన స్వస్వరూపమేనని చెప్పి అనుభవాన్ని గడిస్తారు సాధకులు. కాబట్టి ముందుగానే మనము శ్రోత్రియులు బ్రహ్మనిష్ఠులైనటువంటి సద్గురువులను సమీపించాలి, వారికి సేవ చేయాలి, వారి ద్వారానే మనం ఆత్మజ్ఞానాన్ని పొందాలి. స్వామి, మీరు సద్గురువులు అంటున్నారు, నిజంగా ఎక్కడైనా శాస్త్ర ప్రమాణంలో ఉందా? లేదు, మాకు ఎక్కడ ఏ గురువుల ద్వారానైనా కూడా విద్య ఫలి ఫలిస్తుంది కదా అంటే అట్లా కాదు. తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతితే జ్ఞానం జ్ఞానిన స్తత్వదర్శభిహి అని జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత యందు బోధించి ఉన్నారు. మీరు విని ఉండలేదా? లేదు పెద్దల ద్వారా శ్రవణం చేసి ఉండలేదా? కాబట్టి తత్వదర్శి అనేటువంటి వారు తత్వాన్ని ఆమూలాగ్రంగా స్వానుభవమును గడించిన వారే సద్గురువులు. శృతిసారమెరిగినటువంటి వారే సద్గురువులు. వేదములు, ఉపనిషత్తులు, వేదాంగములు, దర్శనములు, కావ్యములు, భారతము, భాగవతము, ఉపపురాణములు, సమస్త వేద వాంగ్మయాన్నంతా కూడా సారాన్ని గుర్తించి తమ శిష్యులకు సులభముగా అర్థమయ్యే రీతిలో బోధించేటువంటి వాళ్లే శ్రోత్రియులు, సద్గురువులు. అటువంటి పుణ్యాత్ములు మన భారతదేశంలో లేకపోలేదు. నాటి నుండి నేటి వరకు కూడా ఎన్నో ఆశ్రమాలున్నాయి. అటువంటి సద్గురువులు మనకు భారతదేశంలో ఎందరో ఉన్నారు. వారి ద్వారా మనము తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్తులము కావాలి, సద్యోముక్తులము కావాలి. కాబట్టి ధ్యానమైన, యోగమైన, జపమైన, పూజలైన, వ్రతాలైన, తీర్థయాత్రలైన చిట్ట చివరగా మనల్ని తీసుకువెళ్ళి అక్కడ ఆపుతాయి. ఇక సాధన లేనటువంటి స్థితి మనకు అనుభవానికి రావాలి, స్వానుభవానికి రావాలి. కాబట్టి సాధనలతో పొందబడేటువంటిది కాదు బ్రహ్మతత్వము. ముందే నీ స్వరూపమై ప్రకాశిస్తూ ఉన్నది. ఆ స్వరూపమనేటువంటి స్థితి ఉంటేనే మనం ధ్యానం చేస్తున్నాం, యోగం చేస్తున్నాం, జపం ఆచరిస్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, ఏ కర్మాచరణ అయినా చేయగలుగుతున్నాము. అది మనకు సాధక దశలో తెలియలేదు. నేను శ్వాస మీద ధ్యాస పెట్టాలన్నా ముందుగానే నాకు జ్ఞానం ఉండాలి. శ్వాస చలనము, నేను అచలము. శ్వాసను గమనిస్తున్న దృక్కు నేను. శ్వాస కదులుతూ ఉన్నది. కదిలేదానికి కూడా నేను సాక్షిగా ఉన్నాను, నేను ప్రమాణము. ప్రమా అంటే జ్ఞానము. భగవంతుడు ఎలా ఉన్నాడు అంటే ప్రమేయ రూపములో ఉన్నాడు, ప్రమాణ రూపములో ఉన్నాడు, దృశ్య రూపములో ఉన్నాడు, దృక్ రూపములో ఉన్నాడు, చైతన్య రూపములో ఉన్నాడు, జడ రూపంలో కూడా ఉన్నాడు. అంతటా పరమాత్మ నిండి నిబిడీకృతం అయి ఉన్నాడు. ఈ సత్యాన్ని మనం మరిచాము. మన అనంతత్వాన్ని, మన పూర్ణత్వాన్ని, మన స్వరూపాన్ని, స్వస్వరూపాన్ని విస్మరించాం. అనేక జన్మల నుండి ఈ దేహముతో ప్రాతుకుపోయినాం. కాబట్టి తిరిగి తప్పు తెలివిని వదిలేసి అనాత్మభావనను తొలగించుకొని నిత్య శాశ్వతమైనటువంటి పరిపూర్ణ బ్రహ్మమైనటువంటి నిరతిశయానంద సుఖప్రాప్తి మన స్వరూపం. ఆ సుఖస్వరూపమే మనం ప్రాప్తి కాదు. లేని వస్తువును ప్రాప్తి చేసుకోవడం, ఉన్న వస్తువే గుర్తించడమే గాని ఇంకా వేరు కాదు. ఆ విధముగా సరైన సద్గురువుల ద్వారా మనము శ్రవణమననాదులు చేసుకొని శాస్త్ర ప్రమాణముతో మనము ఏ గ్రంథాన్నైనా మంత్రజపాన్నైనా ఆచరించి చివరగా ఏకాంతములో స్వానుభవాన్ని గడించాలి. అప్పుడు మాత్రమే అనుభవానికి వస్తుంది. శాస్త్రములు, పురాణములు, ఉపనిషత్తులు, నిగమాగమములు, పద్దెనిమిది పురాణములు, ఉపపురాణములు ఏమి చదివినప్పటికీ కూడా అది థీరీ మాత్రమే అవుతుంది, ప్రాక్టికల్ కాదు. ప్రాక్టికల్ ఎప్పుడవుతుందంటే మనం అపరోక్షానుభూతిని పొందాలి. పరోక్షంగా గురువులు, శాస్త్రములు, పురాణములన్నీ కూడా మనకు బోధ చేస్తున్నవి. పరోక్షముగా మనము శ్రవణం చేయాలి. పరోక్షముగా శ్రవణం చేయకపోతే అపరోక్షానుభూతి కలగడానికి అవకాశం లేదు. అందుకనే సాకారము నుంటే నిరాకారాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి, సగుణము నుంటే నిర్గుణానికి రావాలి. కాబట్టి ఇవన్నీ కూడా అంత తేలికైనటువంటి విషయములు కావు. అంత సులభమయ్యేటట్టయితే మరి ఆశ్రమాలకు వెళ్తారు శిష్యులు, గురువులు బోధ చేస్తారు. ఆశ్రమం నుండి బయటకు వచ్చిన తర్వాత మళ్ళా యథావిధిగా వారికి జీవభావమే ఉంటుంది. వారు చెప్పేదేమో నీవు సాక్షాత్ పరమాత్మ స్వరూపుడివి, సకల దేహములకు, ఇంద్రియములకు, ప్రపంచమునకు అన్నిటికీ కూడా నువ్వు సాక్షివి అంటున్నారు వాళ్ళు. మనం బయట గుమ్మము దాటి బయట వచ్చేటప్పటికి మనం దేహముతో ఏకమైపోతున్నాం. అంటే మరి అంత బలంగా కూర్చొని ఉన్నది మనకు అజ్ఞానం. ఈ అజ్ఞానం ఎప్పుడు తొలుగుతుంది అంటే మరి మన ప్రయత్నం ఎంతో ఉండాలి. అజ్ఞాన నిర్మూలనమే ఆత్మతత్వాన్ని పొందడానికి, అది పొందే ఉన్నాం మనం. కానీ అజ్ఞానాన్ని తొలగిస్తే చాలు, మిగిలింది జ్ఞాన ఆత్మయే. అవిద్యను నిర్మూలన చేసుకుంటే చాలు శాస్త్రవాక్యముల ద్వారా. సకల శాస్త్రముల యొక్క సారాంశం ఏమిటి అనగా అధ్యారోప అపవాదమే.
శుద్ధ నిర్గుణ బ్రహ్మమునందు మనసును, బుద్ధిని, చిత్తమును, ప్రపంచమును ఆరోపించారు. తిరిగి దాన్ని జ్ఞానము ద్వారా అపవాదము చేసేయడం, తొలగించడం. నా యందు మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తము కానీ, ప్రపంచము కానీ, ఇంద్రియములు కానీ కావు. నేను అన్నిటినీ ప్రకాశింపజేస్తున్నటువంటి స్వరూపాన్ని నా నా యొక్క ఎరుకలోనే ఇవంతా తెలియబడుతున్నవి, నేనే వాటికి ప్రకాశింపజేస్తున్నాను వాటిని అని మనము అనుభవానికి తెచ్చుకోవాలి. కాబట్టి ధ్యానము, యోగము, జపము, పూజలు ఇవన్నీ కూడా శాస్త్రయుక్తమైన తెలిసినటువంటి పెద్దల ద్వారానే ఆచరించాలి, మనము అనుభవానికి తెచ్చుకోవాలి. కాబట్టి అనంతమైన సుఖస్వరూపం మన స్వరూపం. మన స్వరూపాన్ని మనం గుర్తించినట్లయితే అనంత స్వరూపాన్ని గుర్తించినట్లే, మన ఆత్మను మనం గుర్తించినట్లయితే పరబ్రహ్మమును గుర్తించినట్లే. ఆత్మయు పరమాత్మయు వేరు కాదు. అజ్ఞాన దశలో ఆత్మనే జీవుడుగా అనుకుంటున్నాం, అజ్ఞాన దశలో దేహమే జీ మనము ఆత్మగా అనుకుంటున్నాం. ఇది దేహాధ్యాస అంటారు. ఒకదాన్ని ఒకటిగా మనం గమనిస్తున్నాం. స్తంభాన్ని పురుషుడుగాను, ముత్తిపు సిప్పయందు ఎండిగాను, ఆకాశమునందు నీలత్వాన్ని ఆరోపించడము, ఇవన్నీ కూడా అజ్ఞాన దశలో వచ్చినవే గాని వాస్తవం కాదు. ఆరోపితము అధిష్టానము. జలమునందు తరంగము ఆరోపితము, బంగారమునందు నగ ఆరోపితము. అలాగే మన స్వరూపమునందు మనసు, బుద్ధి, చిత్తము ఇవన్నీ ఆరోపితములే గాని వేరు కాదు. అలా తోస్తూ ఉన్నవి. ఎండమావులు ఎందు జలము వలెను, ముత్యపు సిప్ప ఎందు ఎండి వలెను, ఆకాశమునందు నీలత్వం వలెను, స్థాణువునందు పురుషుని వలెను అలా తోస్తూ ఉన్నవి. విచారిస్తే ఏమి లేదు. కాబట్టి మన యొక్క స్వరూపము శుద్ధ నిర్గుణమై పరబ్రహ్మ స్వరూపమై ప్రకాశిస్తున్నాం మనం. కాబట్టి అజ్ఞాన నిర్మూలనమే ఆత్మ ఎప్పుడూ మన స్వరూపమై ప్రాప్తించే ఉన్నది. కాబట్టి ఈ సాధనలన్నీ కూడా అజ్ఞానాన్ని తొలగించడమే కానీ వేరు కాదు. కాబట్టి వాక్య ప్రమాణము చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది అంటున్నారు వ్యాసుల వారు. వాక్యార్థ విచారణ అధ్యవసాన నిర్వృత్తాహి బ్రహ్మావగతి. ఆ మహావాక్య ప్రమాణము చేతనే మరి ఉత్తమాధికారులకు ఆత్మజ్ఞానం కలుగుతుంది అంటున్నారు. మన ప్రవచనములలో అనేక మార్లు బోధ చేస్తున్నాం, మీరు తప్పుగా భావించరనే నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మర్చిపోయిన తన స్వరూపాన్ని, స్వస్వరూపాన్ని స్వానుభవమునకు తెచ్చుకొనడమే ఇందులో ఉన్న ఆంతర్యము, అంతరార్థము. కాబట్టి మనము ప్రాప్తింపజేసుకున్నది ఒక ఒక ఒకప్పుడు లేనిది మరి దాన్ని ప్రాప్తింపజేసుకుంటే అది ఒకప్పుడు ఉన్నది ఒకప్పుడు లేకుండా పోతుంది. ఎప్పుడూ మన స్వరూపమై మన స్వభావమై ఉన్నదాన్ని మనం పోగొట్టుకోలేము. ప్రాప్తించి ప్రాప్తింపజేసుకున్న దాన్నే పోగొట్టుకుంటాం. కాబట్టి ఈ భూప్రపంచం పైన ఏ సుఖాన్ని మనం పొందాలనుకుంటామో అదంతా కూడా అనిత్యము, అసుఖము.
మన నిత్య సుఖమైనటువంటి మన స్వరూపమే సుఖస్వరూపము, ఆనంద స్వరూపము, సత్తు చిత్తు ఆనంద స్వరూపమే మన స్వస్వరూపం. అది బయట పొందబడేది కాదు. పొందబడే ఉన్నాననేటువంటి విజ్ఞానవంతులకు, సూక్ష్మగ్రాహులకు ఇప్పుడే ఇక్కడే తాము జీవన్ముక్త స్వరూపులై మిగిలిపోతారు. కాబట్టి మనము మరి శ్వాస మీద ధ్యాస అనే ధ్యానమైనా చేసుకోవచ్చు, తప్పేం లేదు. అదే పరాకాష్ఠ కాదు. అలాగే మంత్రజపం కూడా ఆచరించవచ్చు, అదే పరమార్థం కాదు. వీటన్నిటి వెనకాల ఏ చైతన్యం ఉండి నేను ధ్యానం చేస్తున్నాను, ఏ ఎరుక ఉండి నేను ప్రార్థన చేస్తున్నాను, ఏ విజ్ఞానం ఉండి ఇంకొక కార్యాన్ని ఆచరిస్తున్నాననేటువంటి సూక్ష్మబుద్ధి విజ్ఞానవంతులకు విదితమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఏ గురువును కానీ ఏ శాస్త్రమును కానీ మనం వెంటనే విశ్వసించక అవి ఎవరు రాశారు, పూర్వపరాలు విచారించాలి. మనకు ఒక గురువు ఉండాడు, ఆ గురువు యొక్క పరంపర ఏది, అద్వైత సిద్ధాంతానికి సంబంధించినదా, ద్వైత సిద్ధాంతానికి సంబంధించినదా, విశిష్ట అద్వైతానికి సంబంధించినదా అని గమనించాలి. మనం గమనించి మనం ఎవరిని తప్పుపట్టకుండా శాస్త్ర ప్రమాణమైనటువంటి జగద్గురు శంకరాచార్యులు వారు ప్రబోధించినటువంటి ప్రస్థానత్రయ భాష్యాన్ని మనము పాఠం చెప్పించుకోవాలి, శ్రవణం చేయాలి. ఇంకా వేరే మార్గం లేదు. ఒకే మార్గము, ఒకే గమ్యము. మార్గములు వేరువేరుగా ఉండొచ్చు, కానీ గమ్యం మాత్రం ఒకటే. కానీ గమ్యము లేదు, గమనము లేదంటాడు. మనం సాధక దశలో అలా చెప్పుకున్నాము. గమ్యము గమనము రెండిటికీ కూడా సాక్షిగా ఉన్నదే మన స్వరూపం. మనం ప్రాప్తించే ఉన్నటువంటి మన స్వరూపాన్ని, స్వస్వరూపాన్ని మరిచాం, అనంతత్వాన్ని మరిచాం, పూర్ణత్వాన్ని మరిచాం. తిరిగి సద్గురువు ద్వారా మనము మన అనంతత్వాన్ని, మన పరిపూర్ణత్వాన్ని మనము అనుభవానికి, స్వానుభవానికి తెచ్చుకోవాలి. ఒక రోజులో కానీ ఒక గంటలో కానీ ఇది వచ్చేది కాదు. శ్రమ కోర్చి సాత్విక ఆహారము, సజ్జన సాంగత్యము, సద్గ్రంథ పఠనము ఇవన్నీ చేసుకొని మరి మనము ఆత్మస్వరూపాన్ని పొందడము కాదు, ఆత్మస్వరూపులమై ఉన్నామని గుర్తించడమే. కేవలము సత్తుచిత్తు ఆనంద స్వరూపులై మిగిలిపోవడమే, స్వస్థితిలో మిగిలిపోవడమే, ఆ సహజ స్థితిలో ఉండిపోవడమే. కాబట్టి ధ్యానము, యోగము, జపము ఇవన్నీ కూడా ఆ స్థితికి మనకు తీసుకొస్తాయి. కానీ ఇవన్నీ పరంపరా సాధనలే కానీ సాక్షాత్తు సాధనలు కాదు. సాక్షాత్తు సాధనలు శ్రవణ మనన నిధిధ్యాసనలే సాక్షాత్తు సాధనలు. కాబట్టి ఉత్తమాధికారులకు అవి కూడా అవసరం లేదంటాడు కబీర్ దాసు లాంటి వారికి, శుకమహర్షి లాంటి వారికి. కాబట్టి అటువంటి స్థితి వారికి ప్రాప్తించినది. అయినప్పటికీ కూడా మరి భగవాన్ రమణ మహర్షుల వారు ఎందుకు అంతకాలము వారు మౌనంగా ఉన్నారు?
కాబట్టి అంత సులభమైన విషయం కాదు. మరి మర్చిపోయిన తన స్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకోవడము అది శాస్త్ర ప్రమాణయుక్తంగా ఉంది. ఆ ఆ విధంగా మనం తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్తులమై సద్యోముక్తులమై విరాజమానమై ప్రకాశించాలి. కాబట్టి సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.